नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और।
పవర్ లూము పవర్ లూముల మీద పనిచేస్తున్న ఆసాములకు కానీ కార్మికులకు కానీ ఉపాధి కల్పించాలి. ఉపాధి కల్పించాలనే మాట మాట్లాడుతున్నామంటే మనకు ఉపాధి లేదని అర్థం. ఉపాధి ఎందుకు లేదు అంటే ఎవ్వరు కూడా పుట్టిన ప్రతి మనిషి చిన్న పిల్లగాని దగ్గర మొదలుకుంటే చనిపోయేంత వరకు బట్టలు ధరించాల్సిందే. మగవాళ్ళు అయితే ప్యాంట్ షర్ట్ వేస్తారు కావచ్చు, ధోతి వేస్తారు కావచ్చు, లుంగి కడతాడు కావచ్చు, ఇంకోటి కావచ్చు. ఆడవాళ్ళు అయితే చీరలు కావచ్చు, జాకెట్లు కావచ్చు, లేకుంటే ఇతర రూపకంగా అంటే ఏ విధంగా చూసుకున్నా కూడా మనిషి ఒక నాగరిక మానవుడు బట్టలు లేకుండా బతకజాలడు. బట్టలకు సంబంధించింది కంపల్సరీ అది అవసరం ఉంది. మరి ఇంత కంపల్సరీ అవసరం ఉన్నది, జనాభా కూడా పెరుగుతూ ఉంది. జనాభా విపరీతంగా పెరుగుతున్న క్రమంలో కూడా పవర్ లూమ్స్ అయితే లేకుంటే పవర్ లూమ్ కార్మికులు అయితే పెరగట్లేదు, కార్మికుల సంఖ్య తగ్గుతూ ఉంది, పవర్ లూమ్స్ కూడా తగ్గుతుంది. అయినప్పటికీ మనకు ఉపాధి ఎందుకు ఉండలేదు, మార్కెట్ ఎందుకు ఉండలేదు? ఉపాధి మార్కెట్ ఎందుకు ఉండలేదు అని ప్రధానంగా చూసినప్పుడు ఏంటంటే, ఒకప్పుడు పవర్ లూమ్స్ లేవు. ఒక వంద సంవత్సరాల క్రితమో నూట యాభై సంవత్సరాల క్రితమో లేకుంటే ఇంకా ముందు పోతానో ఉన్నదంతా ఏమున్నది, చేనేత. అంటే చేనేత మీద ఉత్పత్తి అయిన బట్టకు పవర్ లూమ్ మీద చూసుకున్నప్పుడు పవర్ లూమ్ మీద ఎక్కువ అవుతుంది. అయితే మనం చేనేత నుండి పవర్ లూమ్ వరకు వచ్చి ఆగిపోయినాం. కరీంనగర్ జిల్లా కానీ ఇతర చాలా జిల్లాల్లో చూస్తే సిరిసిల్ల ప్రాంతం తీసుకున్నా లేదా మన గర్షకుర్తి తీసుకున్నా ఇతర ప్రాంతాలు తీసుకున్నా, ఇది రాష్ట్రం అంతా ఉన్నాయి పవర్ లూములు, దేశం అంతా ఉన్నాయి. ఎందుకంటే జనాభా కూడా దేశం అంతా ఉన్నారు, ప్రతి చోట అవసరమే, అవసరం లేని చోట లేదు. కానీ ఎందుకు సమస్య వస్తుంది? ఎందుకు సమస్య వస్తుందంటే ఈ పవర్ లూమ్స్ కంటే కూడా ఆధునికమైన యంత్రాలు అనేవి సమాజంలోకి ఎప్పుడో వచ్చినాయి. పెద్ద ఎత్తున అది ఎయిర్ జెట్ లాంటి ఇటువంటి లూమ్స్ వచ్చిన తర్వాత ఆ లూమ్స్ కూడా రిలయన్స్ లాంటి పెద్ద పెద్ద సంస్థలు పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు పెట్టుకొని అటు బాంబే ప్రాంతంలో కానీ, సూరత్ ప్రాంతం కానీ, అహ్మదాబాద్ కానీ, అదేవిధంగా చెన్నై అంటే తమిళనాడు విషయంకి వస్తే అటు కోయంబత్తూరు లాంటి చోట్ల కానీ ఇట్లా పెద్ద ఎత్తున ఈ ఆధునిక యంత్రాలు రావడంతో ఆ యంత్రాలతోటి మనం ఉత్పత్తి చేసే బట్టకు గిట్టుబాటు కావట్లేదు.
అంటే ధరకు అంటే మనకన్నా అంటే పవర్లూమ్ కన్నా పవర్లూమ్ మీద ఉత్పత్తి అయ్యే క్లాత్ కన్నా తక్కువ ధరకు ఎక్కువ నాణ్యతోటి ఇచ్చే పరిస్థితి వస్తుంది. ఇటువంటి క్రమంలో ప్రభుత్వాలు మాత్రం జోక్యం చేసుకోవాలి. ప్రభుత్వాలు ఉన్నాయే దానికోసం. కానీ ప్రభుత్వాలు ఏమో ఏం చెప్తున్నాయి, అటు కేంద్ర ప్రభుత్వం అయితేనేమో పది మంది బడా కార్పొరేట్లకు సపోర్ట్ చేస్తుంది రిలయన్స్ లాంటి వాళ్ళకి. రాష్ట్రాల చేతులలో దాదాపు అధికారం ఏమి ఉండదు. ఏమన్నా ఆర్థికంగా ఆదుకోవడం లేదా ఈ చేనేత మీద పవర్లూమ్ మీద ఉత్పత్తి అయిన బట్టను ప్రభుత్వమే కొనుగోలు చేయడం, ఈ రెండు మార్గాలు తప్ప ఇంకోటి లేదు. కాబట్టి ఆ రెండు మార్గాల ప్రయత్నం అనేది రాష్ట్ర ప్రభుత్వాలు మన ఉద్యమాలు పెరిగినప్పుడు వల్ల చేస్తున్నాయి, ఉద్యమాలు లేనప్పుడు వదిలేస్తున్నాయి. అటువంటి నేపథ్యంలోనే గత ప్రభుత్వము, గత బీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వము మరీ ముఖ్యంగా మొత్తము రాష్ట్రంలోనే సిరిసిల్ల అనేది పవర్లూము నేత కార్మికులకు ఒక పెద్ద కేంద్రంగా ఉన్నది కాబట్టి ఆ కేంద్రానికే ఆయన ఎమ్మెల్యేగా ఉన్నాడు కాబట్టి ఆయనకు తప్పనిసరి పరిస్థితి కొంత చేసే ప్రయత్నం చేశారు. ఏం చేసే ప్రయత్నం చేశారు? ఒకటేమో సబ్సిడీ ఇవ్వడం.
గిట్ట ఉన్నప్పుడు కూడా వచ్చిన, అంతకుముందుకు ఒకసారి కూడా వచ్చిన. కాకపోతే ఇంత ఎక్కువ సంఖ్యలో మంది కలవడం మాట్లాడడం ఇది నేను మొదటిసారి అనుకుంటున్నా. నా పేరు శ్రీనివాసు, నేను జిల్లా ప్రధాన కార్యదర్శి మన పవర్లూమ్ కార్మిక సంఘానికి, మన కరీంనగర్ ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు కూడా ఇప్పుడు మన జిల్లాకు సంబంధించి. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో మనకు అనేక ఇబ్బందులు వస్తున్నాయి. అంటే ఈ పదేళ్ల కాలంలో దాదాపు స్టార్టింగ్ ఒక ఆరేడు సంవత్సరాలు ఇబ్బందులు లేవు, కానీ ఈ ఈ కాలంలో ఇబ్బందులు వస్తున్నాయి.
ఇస్తా ఇస్తా నేను మళ్ళీ.
ఎందుకు వస్తున్నాయి? ఇట్లాంటి అంశాలన్నీ కూడా మనకు తెలవాల్సిన అవసరం కూడా ఉన్నది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుంది, రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది, కార్మికుల పక్షాన ఎవరు నిలబడుతున్నారు, కార్మికులకు అసలు ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు, ఈ సమస్యల పరిష్కారం కోసం ఏంటిది అనేది కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉన్నది. అట్లాంటి వివరాలన్నీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విధానాలు ఏంటి, ఆ ప్రభుత్వం ఏం చేస్తుంది, ఆ ఆ సమస్యలను పరిష్కారం కోసం ఏం చేయాలనేది మనం ముకుందన్న మాట్లాడేటప్పుడు చెప్తాడు. ప్రధానంగా ఏంటంటే ఈ మధ్య కాలంలో సిరిసిల్లలో కానీ, మన కరీంనగర్లో కానీ, అట్లాగనే పా మన కొత్తపల్లిలో కానీ, చావనపల్లి, చొప్పదండి ఈ ఏరియాలలో మనకు పవర్ కార్మికులు ఎక్కువ సంఖ్యలో ఉన్నారు. మనం గతంలో కూడా సంఘం పెట్టి సంఘం సమస్యల కోసం అనే అంటే యజమానుల అగ్రిమెంట్ల కూలీ రేట్ కోసం కానీ, ప్రభుత్వం నుంచి వచ్చేట్లాంటి సబ్సిడీ దానికోసం కానీ, అట్లానే తృప్తి ఫండ్ కోసం కానీ పోరాటాలు చేసినాం. ఎవరు కూడా మనం అడగకుండానే పోరాటం చేయకుండానే ఇయ్యలేదు, రాలేదు. కాబట్టి ఇప్పుడు అదే పద్ధతిలో కూడా మనం ఈ పోరాటాన్ని కూడా కొనసాగిస్తున్నాం. కానీ పోరాటం అనేది ఏ రూపంలో ఉండాలి, ఎట్లా ఉండాలి అనే అట్లాంటి దానికోసం కూడా మన ఐక్యత ప్రధానంగా ఉంటుంది. అయితే గతంలో మనం ఇప్పుడు చావనపల్లి అట్లానే చొప్పదండి సంబంధించి అక్కడ కూడా ఒక ఐదారు గ్రామాలలో ఉంటారు. చావనపల్లి ప్రాంతాల్లో కూడా సమ్మె నడుస్తుంది. ఇప్పటికీ ఏటికి పద్దెనిమిది రోజులు అవుతుంది. ఎందుకు సమ్మె చేస్తున్నారు అంటే మనం పదకొండేళ్ళ పదకొండు పదిహేను అంటే పదిహేను సంవత్సరాల బట్టి దాదాపు ఇరవై సంవత్సరాలు అవుతుంది. రెగ్యులర్గా యజమానులతో అగ్రిమెంట్ చేసుకుంటున్నాం.
యజమానులతో అగ్రిమెంట్ ఏంటిది? కూలి వేతనం అంటే మనం తెలుసుగా, చీర నేస్తే ఇంత ఇవ్వాలనేది. ఇప్పుడు ఆడు ఇస్తున్న దాని మీద మనం ఫార్టీ పర్సెంట్ నలభై శాతం అడిగినాం. రెండుసార్లు చర్చలు గెలిచిర్రు, కానీ అక్కడ చర్చలు సఫలం కాలేదు, విఫలమైనాయి. ఈసారి మేము పెంచాము అంటే ఎట్లా ప్రభుత్వం ఎట్లయితే మొండిగా వ్యవహరిస్తుందో అట్లానే యజమానులు కూడా అదే మొండిగా వ్యవహరిస్తూ వ్యవహరించుకుంటూ రెండుసార్లు చర్చలు పిలిచి పిలవ పెంచేది లేదని చెప్పేసి దాన్ని దాటేసిన పరిస్థితి ఉంది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి కార్మికులంతా కూడా దాదాపు నూట యాభై మంది కార్మికులు ఇప్పుడు సమ్మెలో ఉన్నారు. అది అదొక పద్ధతి. మనం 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 చేస్తున్న సమ్మె ఏంటిది, సిరిసిల్లలో చేస్తున్న సమ్మె ఏంటిది? ఇప్పుడు ఈ పదేళ్లలో దాదాపు ఒక ఏడెనిమిది సంవత్సరాల బట్టి మనం కొద్దిగా పర్వాలేదు, ఉన్న కాడికి కొంత మనం ఉపాధి కల్పించింది గవర్నమెంట్, బతికినాం. కానీ ఈరోజు ఆ ఉపాధి అనేది దెబ్బతీసింది. ఈరోజు ఉపాధి అనేది దెబ్బతీసింది. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఉపాధి అనేది దెబ్బతీసింది. ఏం దెబ్బతీసింది? మనం ఇంతకుముందుకు ఉన్నటువంటి అంతకుముందేమో ఇతర దేశాలకు ఇతర రాష్ట్రాలకు పోయేటువంటి వస్తువులు కూడా మనం ఉత్పత్తి చేసేవాళ్ళం. ఇప్పుడు అవేమో ఎక్కడెక్కడ బ్లాక్ అయిపోయినాయి. మన దగ్గర ఇది బతుకమ్మ చీరల చుట్ల ఈ చీరల వల్ల ఇప్పుడు వస్తున్నాయి కదా అని చెప్పేసి మిగతా మిగతా మన భీముల భీములు ఇచ్చే అట్లాంటి మా మార్కెటింగ్ అంతా అది అది ఆపేసుకున్నారు. కాబట్టి ఇప్పుడు అది పోయింది, ప్లస్ ఇప్పుడు ఉన్నది కూడా పోయింది. కాబట్టి దీంతోనే మన కుటుంబాలన్నీ కూడా ఈరోజు వీధిన పడే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇప్పటికైనా మనం అసలు ఈ ప్రభుత్వం ఏర్పడంగానే నారాయణ కూడా ఐడియా ఉందనుకుంటా. ఇప్పుడు మన ఆయన ఉన్నాడు కదా, మన తుమ్మల నాగేశ్వరరావు, మనం వెంబటే వెళ్ళి మనం మాట్లాడమని కూడా జరిగింది. వాయిస్ అన్న వెంబటే వెళ్ళి మనం మన వాయిస్ ఇవ్వడం జరిగింది. మనం విషయం కూడా చెప్పినాము. మనం ఎందుకు సమ్మె, ఎందుకు మా మరి మీ పవర్ల నుంచి మాకు ఎలాంటి సహకారం కావాలి, మీరు ఎలాంటి సహకారం చేస్తారని కూడా అడిగినాం. మనం చెప్పినాము యథావిధిగా పని కల్పించాలి, కార్మికులను ఆదుకోవాలి, కార్మిక సమస్యల పరిష్కారం కోసం మీరు కృషి చేయాలని చెప్పేసి వినతి పత్రం వెంబటే ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి ఆ పద్ధతిలో లేరు. ఇప్పుడు ఆ ప్రభుత్వం అంతా కూడా వ్యతిరేకంగా, అంటే మనం అనుకున్న పద్ధతిలో కాకుండా వ్యతిరేకంగా ఉన్నది. ఆ ఆ సమస్యలు పరిష్కారం అయ్యేటువంటి మార్గంలో అయితే వాళ్ళు గవర్నమెంట్ సానుకూలంగా ఉన్నట్టుగా అనిపించట్లేదు. కాబట్టి ఆ ఫస్ట్ ఆసాములకు ఎఫెక్ట్ పడ్డది, ఆ యజమానులకు, తర్వాత మనకు ఎఫెక్ట్ పడుతుంది. ఇదంతా కూడా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు చూస్తున్నారు. ఆ ప్రభుత్వం కూడా, ప్రభుత్వ అధికారులు కూడా గందరగోళ పరిస్థితి పడే పడే పరిస్థితి ఉంది. కాబట్టి దీనిని మనం సాధించుకోవాలనుకుంటే, ఇట్లాంటి ఈ ఈ సమస్యలు సాధించుకోవాలనుకుంటే మన యూనిటీ అనేది ముఖ్యంగా అవసరం. ఐక్యంగా ఉండాలి ఖచ్చితంగా. ఐక్యంగా ఉంటేనే సమస్యలు పరిష్కారం అవుతాయి. ఐక్య పోరాటం ద్వారానే సమస్యలు పరిష్కారం అవుతాయి. రాజకీయ పార్టీలను పక్కకు పెట్టండి, ఎవరు ఏ రాజకీయ పార్టీలను ఉండండి, కానీ మొత్తం మన కార్మిక సంఘాల హక్కుల కోసం, కార్మికుల కోసం, కార్మికుల ఉపాధి కోసం మనందరం యూనిట్గా ఉండి మాత్రం మన సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు మనందరం ఐక్యంగా ఉండి పోరాటం చేయాలి, ఖచ్చితంగా సాధించుకోవాలి. ఆ పద్ధతుల్లో ఇప్పుడు సాగుతున్నటువంటి సిరిసిల్ల సమ్మె కావచ్చు, మనది కావచ్చు, అట్లా వేతనాల ఒప్పందం కోసం కావనపేట కావచ్చు, ఇదంతా కూడా ఒక యూనిట్ చేయడానికి కోసం కూడా CITU ఎప్పుడు అండదండగా ఉంటుంది, ముందు భాగాన నిలబడుతుంది. కాబట్టి ఆ పద్ధతిలో మీ అందరికీ కూడా మేము అట్లా ముందు భాగాన ఉండి పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
కాకపోతే ఇంత ఎక్కువ సంఖ్యలో మంది కలవడం, మాట్లాడడం ఇది నేను మొదటిసారి అనుకుంటున్నా. నా పేరు శ్రీనివాసు, నేను జిల్లా ప్రధాన కార్యదర్శి మన పవర్లూమ్ కార్మిక సంఘానికి, మన కరీంనగర్ ఉమ్మడి జిల్లా ఉన్నప్పుడు కూడా ఇప్పుడు మన జిల్లాకు సంబంధించి ముఖ్యంగా ఈ మధ్య కాలంలో మనకు అనేక ఇబ్బందులు వస్తున్నాయి. అంటే ఈ పదేళ్ల కాలంలో దాదాపు స్టార్టింగ్ ఒక ఆరేడు సంవత్సరాలు ఇబ్బందులు లేవు, కానీ ఈ ఈ కాలంలో ఇబ్బందులు వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి? ఇట్లాంటి అంశాలన్నీ కూడా మనకు తెలవాల్సిన అవసరం కూడా ఉన్నది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుంది, రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది, కార్మికుల పక్షాన ఎవరు నిలబడుతున్నారు, కార్మికులకు అసలు ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు, ఈ సమస్యల పరిష్కారం కోసం ఏంటిది అనేది కూడా మనం తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉన్నది. అట్లాంటి వివరాలన్నీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విధానాలు ఏంటి, ఆ ప్రభుత్వం ఏం చేస్తుంది, ఆ ఆ సమస్యలను పరిష్కారం కోసం ఏం చేయాలనేది మన ముకుందన్న మాట్లాడేటప్పుడు చెప్తాడు. ప్రధానంగా ఏంటంటే ఈ మధ్య కాలంలో సిరిసిల్లలో కానీ, మన కరీంనగర్లో కానీ, అట్లాగనే పా మన కొత్తపల్లిలో కానీ, చావనపల్లి, చొప్పదండి ఈ ఏరియాలలో మనకు పవర్లూమ్ కార్మికులు ఎక్కువ సంఖ్యలో ఉన్నారు. మనం గతంలో కూడా సంఘం పెట్టి సంఘం సమస్యల కోసం అనే అంటే యజమానుల అగ్రిమెంట్ల కూలీ రేట్ కోసం కానీ, ప్రభుత్వం నుంచి వచ్చే అట్లాంటి సబ్సిడీ దానికోసం కానీ, అట్లానే తృప్తి ఫండ్ కోసం కానీ పోరాటాలు చేసినాం. ఎవరు కూడా మనం అడగకుండానే పోరాటం చేయకుండానే ఇయ్యలేదు, రాలేదు. కాబట్టి ఇప్పుడు అదే పద్ధతిలో కూడా మనం ఈ పోరాటాన్ని కూడా కొనసాగిస్తున్నాం. కానీ పోరాటం అనేది ఏ రూపంలో ఉండాలి, ఎట్లా ఉండాలి అని అట్లాంటి దానికోసం కూడా మన ఐక్యత ప్రధానంగా ఉంటుంది. అయితే గతంలో మనం ఇప్పుడు చావనపల్లి అట్లానే చొప్పదండికి సంబంధించి అక్కడ కూడా ఒక ఐదారు గ్రామాలలో ఉంటారు. చావనపల్లి ప్రాంతంలో కూడా సమ్మె నడుస్తుంది. ఇప్పటికీ ఏటికి పద్దెనిమిది రోజులు అవుతుంది. ఎందుకు సమ్మె చేస్తున్నారు అంటే మనం పదకొండేళ్ళ పదకొండు పదిహేను అంటే పదిహేను సంవత్సరాల బట్టి దాదాపు ఇరవై సంవత్సరాలు అవుతుంది. రెగ్యులర్గా యజమానులతో అగ్రిమెంట్ చేసుకుంటున్నాం. యజమానులతో అగ్రిమెంట్ ఏంటిది? కూలి వేతనం అంటే మనం తెలుసుగా చీర నేస్తే గింత ఇవ్వాలనేది. ఇప్పుడు ఆడ ఇస్తున్న దాని మీద మనం ఫార్టీ పర్సెంట్ నలభై శాతం అడిగినాం. రెండుసార్లు చర్చలు పిలిచిర్రు, కానీ అక్కడ చర్చలు సఫలం కాలేదు, విఫలమైనవి. ఈసారి మేము పెంచాం అంటే ఎట్లా ప్రభుత్వం ఎట్లయితే మొండిగా వ్యవహరిస్తుందో అట్లానే యజమానులు కూడా అదే మొండిగా వ్యవహరిస్తూ వ్యవహరించుకుంటూ రెండుసార్లు చర్చలు పిలిచి పిలవ పెంచేది లేదని చెప్పేసి దాన్ని దాటేసిన పరిస్థితి ఉంది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి కార్మికులంతా కూడా దాదాపు నూట యాభై మంది కార్మికులు ఇప్పుడు సమ్మెలో ఉన్నారు. అది అదొక పద్ధతి. మనం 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 చేస్తున్న సమ్మె ఏంటిది, సిరిసిల్లలో చేస్తున్న సమ్మె ఏంటిది? ఇప్పుడు ఈ పదేళ్లలో దాదాపు ఒక ఏడెనిమిది సంవత్సరాల బట్టి మనం కొద్దిగా పర్వాలేదు, ఉన్న కాడికి కొంత మనం ఉపాధి కల్పించింది గవర్నమెంట్, బతికినాం. కానీ ఈరోజు ఆ ఉపాధి అనేది దెబ్బతీసింది. ఈరోజు ఉపాధి అనేది దెబ్బతీసింది. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక ఉపాధి అనేది దెబ్బతీసింది. ఏం దెబ్బతీసింది? మనం ఇంతకు ముందుకున్నటువంటి అంతకుముందేమో ఇతర దేశాలకు ఇతర రాష్ట్రాలకు పోయి అట్లాంటి వస్తువులు కూడా మనం ఉత్పత్తి చేసేవాళ్ళం. ఇప్పుడు అవేమో ఎక్కడెక్కడ బ్లాక్ అయిపోయినాయి. మన దగ్గర ఇది బతుకమ్మ చీరల చుట్ల ఈ చీరల వల్ల ఇప్పుడు వస్తున్నాయి కదా అని చెప్పేసి మిగతా మిగతా మన భీముల భీములు ఇచ్చే అట్లాంటి మా మార్కెటింగ్ అంతా అది అది ఆపేసుకున్నారు. కాబట్టి ఇప్పుడు అది పోయింది, ప్లస్ ఇప్పుడు ఉన్నది కూడా పోయింది. కాబట్టి దీంతోనే మన కుటుంబాలన్నీ కూడా ఈరోజు వీధిన పడే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇప్పటికైనా మనం